రాష్ట్రంలో బీజేపీ పదిహేడు స్థానాల్లో గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నామని మాజీ MLA ధర్మారావు తెలిపారు. పేదరికాన్ని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ నెల ఇరవై ఐదు నుండి భద్రాచలంలో రథయాత్ర ప్రారంభమవుతుందని, దీనికి ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాహు రానున్నట్లు చెప్పారు. వచ్చే నెల రెండు వరకు యాత్ర కొనసాగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా ఖమ్మం బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలతో మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా రైతాంగం రైతాంగం పండించేటువంటి మంచి పంటలు, ముఖ్యంగా మిర్చి కావచ్చు, ప్రధానమైనటువంటి పంట మిర్చిగా, పత్తి, వీటన్నిటిగా కూడా గిట్టుబాటు ధరకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రూపాయి పెట్టుబడి పెడితే రూపాయిన్నర వచ్చేటట్టుగా ఏర్పాటు చేసడం కోసము దేశవ్యాప్తంగా ఒకే చట్టం ఉండాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేసేందుకోసం ముందుకు వస్తున్నది. కాబట్టి ఇవాళ ఏదైతే ఖమ్మం జిల్లాలో మార్పు కోసం ప్రజలు కోరుకుంటున్నారో రేపు పార్లమెంటు ద్వారా మీ యొక్క విశ్వాసాన్ని ప్రకటించడం కోసము మీరు ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా యువత age between eighteen and forty ఈ రాష్ట్ర ఈ యొక్క జిల్లాలో పద్నాలుగు శాతం ఓటర్స్ ఉన్నారు. Fourteen percent voters, it is not less. పద్నాలుగు శాతం ఓటర్స్. గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి పద్నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి, ఎనిమిది పార్ అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి. ఇవాళ దాన్ని డబుల్ చేయబోతున్నాం, డబుల్ చేస్తున్నాం ఇవాళ. దాని తర్వాత ఇవాళ మీరు చూసుంటారు, మీరే రాసినారు ఏ రకంగా ప్రతిరోజు కూడా బీజేపీ యొక్క బలం పెరుగుతున్నది, బీజేపీ యొక్క గ్రాఫ్ పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకు మీరే చెప్తున్నారు ఎవరికి వాళ్ళు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించినందుకోసము యావత్ జిల్లాలో ఉన్నటువంటి పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయ సంకల్ప యాత్ర ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు భద్రాచలం కేంద్రంగా ఒక భారీ బహిరంగ సభ నుంచి ప్రతి అసెంబ్లీ కేంద్రానికి ఒక కార్నర్ మీటింగ్, అదేవిధంగా రెండోది బహిరంగ సభ హెడ్ క్వార్టర్స్లో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో బహిరంగ సభ, కార్నర్ మీటింగ్ సభ రెండు మూడు మండల యొక్క కూడల్లో ఒక కార్నర్ మీటింగ్స్, దీనికి శ్రీకారం చుట్టబోతున్నాం. దీనికి ప్రారంభోత్సవానికి ఛత్తీస్గఢ్ మన రాష్ట్రం పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు.